A lodge of some sort, membership and so forth.
lodging మాదిరిగా ఉండాలనుకుంటారు. సంఘ సభ్యత్వము ఇంకా ఇంకా ఏవేవో, bishop కావడానికో, అందరిపైన పర్యవేక్షకుడిగా ఉండటానికో, ఇంకా ఏదో అవటానికో తగు తరుణాల కొరకు వారు ఎదురు చూస్తారు.
They see the possibilities of maybe becoming a bishop or general overseer or something like that.
వారి ముందరగానే ప్రత్యక్షంగా ఉంచబడి దేవుని యొక్క శక్తి చేత పరిపూర్ణంగా ప్రత్యక్షపరచబడిన లేఖనాలు మర్చిపోయి సంఘముతోనే సహపయనిస్తున్నట్లయితే ప్రజల మధ్య ఉన్నటువంటి జీవం గల వాక్యాన్ని వాళ్ళ చేస్తూ ఉంటారు.
If they'll go along with the church, forsaking the Scripture, when it's laying right before them, but thoroughly vindicated by the power of God and by the living Word of God, living in the people.
వారి మధ్య అది ఉన్నప్పటికీ అది వారికి అవసరం లేదు.
Yet they don't want it. They say, we don't want to get mixed up with something like that.
దానితో అలాంటి వారితో మేము కలిసిపోవటం మాకు అవసరం లేదు అని చెప్తారు. అది వారి ఫెలోషిప్ కార్డును చేజిక్కుంటుంది.
It would take their fellowship card. It would take their denominational order.
అది వారి సంఘశాఖ క్రమాన్ని చేజిక్కుంటుంది. ఇంకా యోగ్యుడిగానే ఉంటాడు.
Yet honest man, like Lot, sitting down in Sodom, knowing that that's wrong.
గమనించండి, అది తప్పు అని ఎరిగి కూడా సొదొమలో పీఠం వేసుకున్న లోతువలే.
See?
గమనించండి, అలా చేసినప్పుడు వారేం చేసిన వారు అవుతారు?
See, what do they do when they do that? They paralyze the little faith that they did have.
వారు కలిగి ఉన్నటువంటి ఆ కొద్ది విశ్వాసానికి శక్తివేతన కలుగు చేసుకుంటారు.
It can't work.
అది ఖాళీ కాలేదు. సరే, మోషే అలాంటి దానికి దోహదమివ్వలేదు.
Now, Moses give away for that. And he said his faith paralyzed the world.
లోకాన్ని గుర్చిన విశ్వాసము నిర్హేతుకమైనది. కానీ నీ యొక్క విశ్వాసము ఆడంబరాలైనా స్తంభింప చేయాలి, లేదా ఆడంబరాలైనా నీ యొక్క విశ్వాసాన్ని స్తంభింప చేయాలి.
Either your faith will paralyze glamour, or either the glamour will paralyze your faith.
అందుచేత నీవిప్పుడు ఏదో ఒకటి స్వీకరించవలసినది.
Now, you have to take one or the other.
బైబిల్ మార్పు చెందనిది, దేవుడు మారనివాడని మీరు చూశారు.
And you see, the Bible don't change. God don't change. He's the unchangeable God.
ఆయన మారని దేవుడు.
Now we find today that people of this day, see, they look to the big things, the big organization.
ఈనాటి స్థితిగతుల గురించి, ఈనాటి ప్రజల గురించి మనము చూశాము. వారు పెద్ద పెద్ద వాడి వైపు చూస్తారు, పెద్ద పెద్ద సంఘాల గుంపుల వైపు చూస్తారు. నేను ఫలానా సంఘాలకు చెందినవాడినండి, గమనించారా?
I belong to the so-and-so.
వాళ్ళు అక్కడికి వెళ్తారు.
And they go down there and look, there's no different from the street people.
వీధుల్లో తిరిగే ప్రజలు అక్కడ ఉన్నవారు ఒకేలాగా ఉండేట్టు చూస్తారు. అవి తప్ప మరెక్కడ మరి ఒకటి ఉండదు.
There's no other things. They have a little intellectual something you want.
వారి బుద్ధికి తోచినది ఏదో కొంత అక్కడ వారికి దొరుకుతున్నది.
When you talk about divine healing, the pillar of fire, the light of God, they say that's mental.
దైవిక స్వస్థతను గురించి గాని, అగ్ని స్తంభమును గురించి గాని, దేవుని వెలుగును గురించి కానీ నువ్వు మాట్లాడితే అదంతా పిచ్చింది అని అంటారు. మొన్నటి దినాన ప్రభుదూత పథాన్ని ఒకరు పట్టుకుని ఒక బాప్టిస్టు సేవకుడు అది చూచి నవ్వాడు.
A man picked up the picture of the angel of the Lord the day a Baptist minister and laughed at it. See?
గమనించారా?
That's blasphemy.
గమనించు, అది దేవదూషణి అవుతున్నది, దానికి క్షమాపణ లేదు.
There's no forgiveness for that.
అదే యేసు చెప్పినది చూశారా?
That's what Jesus said. It's blasphemy when you see it doing the very works that Christ did.
అది దేవదూషణ అవుతున్నది. క్రీస్తు ఏమి చేశాడో అవే జరుగుడు నీవు చూచినప్పుడు అలా చెప్తే అది దేవదూషణ అవుతుంటుంది. ఆయన ఇలా చెప్పాడు, క్రీస్తులో ఉన్న కార్యాలు వారు చూసినప్పుడు ఆయనే అర్పణ అయి ఉన్నాడు.
And he said, when they seen that works of Christ, he was the sacrifice.
అప్పుడు వారు ఆయన్ను బయల్జెబూబు దయ్యమని పిలిచారు, ఎందుకంటే ఆయన అవి చేస్తున్నారు కనుక.
And they called him Beelzebub, a devil, because he was doing it.
ఆయన చెప్పారు, నా నిమిత్తమై నేను మన్నిస్తున్నాను.
And now they say, he said, I forgive you for that, but when the Holy Ghost comes to do the same thing, you speak a word against it, it'll never be forgiven in this world.
అదే చేయుడికై పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు ఆయనను వ్యతిరేక్తముగా ఏ ఒక్క మాట మీరు చెప్పినప్పటికీ యుగమందు కానీ రాబోగమందు కానీ క్షమాపణ ఉండదు. గమనించారా? ఒక్క మాట ఆయనకు వ్యతిరేక్తముగా మీరు చెబితే గమనించు.
Just one word is all you have to say against it, see?
ఆ తర్వాత ఎందుచేతనగా ఆ నిత్య జీవనకు ముందుగానే నీవు ఏర్పరచబడిన వాడవైతే అది నీవు చూచిన వెంటనే ఆ జీవము ఛేదించుకుని బయటకు వస్తుంది.
And then, because if that life, if you've been ordained to eternal life, then that life would burst forth when you seen it.
బావి యొద్దున్న అబల తదితరులు ఎలాగ గుర్తించారో నీవు అలాగే గుర్తించగలుగుతావు.
You'd recognize, like the little woman at the well and the different ones.
అది అక్కడ లేనట్లయితే అది జీవాన్ని పొందుకోలేదు.
But if it's not there, it can't come to life. There's nothing there to come to life with.
జీవం పొందుకోవడానికి అందులో ఏమీ లేదు కనుక. మా అమ్మమ్మ తరచూ ఇలా చెప్తుండేది, ఏదో గెనుసుగడ్డలోని రక్తాన్ని నీవు తీసుకోలేవు అని అంటుండేది.
As my old mother used to say, you can't get blood from a turnip because there's no blood in it.
కారణం అందులో రక్తం అనేది లేదు కాబట్టి. ఇక్కడ జరుగుతున్న విషయం అది నీవు కలిగి ఉన్న చిన్న విశ్వాసానికి విఘాతము కలుగు చేస్తుంది.
Now, that's the same thing, and it paralyzes what little faith you have got. Lot could see the glamour, but he didn't have enough faith to see the fire that would destroy such glamour.
లోతు తలుకు వెలుగులు మాత్రమే చూడగలిగాడు, కానీ ఆ తరువాత ఆ తలుకు వెలుగును దహించబోయే అగ్నిని చూడలేనంతటి విశ్వాసి కాలేకపోయాడు తాడు.
I wonder if we Have today.
అదే ఈనాడు మనము కలిగినందుకు నేను అబ్బురపడుతున్నాను. ప్రఖ్యాతి కాంచని కోసమో మరి దేనికోసమో పరుగుడి మిగతా స్త్రీల వలె సంఘానికి వెళ్లే స్త్రీలుగానే ఉండుటకై ప్రయత్నించినందుకు నేను ఆశ్చర్యపోతున్నాను.
I wonder if us, the women, that wants to be popular, that wants to act like the rest of the women in the church.
ఇతరుల వలె వారు ఉండాలని ప్రయత్నించినట్లయితే నేను ఆశ్చర్యపోతాను.
If they see that they want to act like the rest, they can see the possibilities of being a prettier woman by being painted.
రంగురంగులు పూసుకొని అందంగా గుబగించే ఆడమనిషిలా ఉండాలని వారు చుచ్చుకుంటారు. తల వెంట్రుకలు కత్తిరించుకోవడం వలన అందంగా యవనంగా ఇందు స్త్రీగా ఉండాలని వారు చుచ్చుకుంటారు.
They can see a prettier woman by having a younger appearance by cutting their hair
మరి ఏదో ఒక cinema స్త్రీల వలె ఉండాలని అనుకుంటారు.
and acting like some of the others of the movie stars. But I wonder if that hasn't paralyzed their faith to know that the Bible says that a woman does that is an inhonorable woman.
స్త్రీకి అవమానకరమని బైబిల్ సంబోధిస్తున్నప్పుడు వారి విశ్వాసము కుంటుబడి పోయినదని వారు ఎదుర్కోవడం ఆశ్చర్యము కాదా? మరి పురుష సంబంధమైన వస్త్రాలు ధరించిన స్త్రీకి అవమానకరమని వారు తెలుసుకుంటే ఆశ్చర్యము కాదా?
And a woman that puts on a garment pertains to a man is an abomination before God.
చొక్కాయిలు పొట్టిపట్టి వస్త్రాలు ధరించడం అవమానమే.
Slacks and so forth and shorts that they're wearing, it just becomes so callous that it becomes a regular routine of the people doing it.
ప్రజలకు అది సాధారణ అలవాటయ్యేంత వరకు అది ఇబ్బందిగానే ఉండి అవుతుంది. ఏదో గుడికి వెళ్లే ఆ చిన్న విశ్వాసమైన విఘాతం ఏర్పరచదని వారు ఎదుగలేనంత ఆశ్చర్యంగా ఉంది.
I wonder if they don't paralyze the very little faith that you had even to go to church.
ఆ పని అది చేస్తున్నది.
That's the thing it does. Lot did that, and it paralyzed him, and it paralyzed his people around him.
లోతు అదే చేశాడు. తనకును తన వారికి అది విఘాతము కలుగు చేసినది.
They couldn't see it.
వారిని చూడలేకపోయారు.
But Abraham, with an vindicated faith, his uncle, he looked not upon the glamour.
అతని చిన్నానైన అబ్రహాం అయితే రుజువుపరచగల విశ్వాసము కలిగిన వాడై అతడు ఆడంబరాల వైపు చూడలేదు.
He wanted nothing to do with it.
అది అతనికి అనవసరం.
Though he had to live hard and live to himself, Sarah lived out in the wilderness where it was hard goings on the barren ground.
శారాకును తనకును నివసించడానికి అది కఠినంగా కనిపించినా, నిస్సారమైన భూమి అయినా, అడవుల్లో ఇరుకైన కరుకైన ప్రాంతాలు ఉన్నప్పటికీ ఖ్యాతిని ప్రఖ్యాతిని సమకూర్చే అనుకూలతలు గాని ఆడంబరాలు గాని వారు చూడలేదు.
But they seen not the glamour of the possibility of becoming popular.
ఆ దేశంలో Sarah చాలా అందమైన స్త్రీ ఉండెను.
Sarah, the most beautiful woman in the land. The Bible said so.
Bible అలా వివరణిస్తున్నది.
She was fair, the fairest of all the women.
ఆమె సౌందర్యవతి, మరి స్త్రీలందరిలో కూడా అందమైన ఆమె. ఆమె తన భర్తని యజమానుని పిలుచుతూ అతనికి విధేయురాలై అతనితో నివసించుతూ.
And now she even stayed and obeyed her husband, even she called him her Lord, who the Bible refers to come over in the New Testament.
కొత్త నిబంధన గ్రంథంలో ఆమె యొక్క వడంబము అని బైబిల్ వివరణ ఇస్తున్నది.
Said, whose daughters you are as long as you obey the faith.
ఇలా చెప్పబడుతున్నది, ఆ విశ్వాసముకు లోబడినంత కాలము ఆమె యొక్క కుమార్తెలై ఉందురు అని.
See?
గమనించారా?
Called her husband her Lord.
భర్తను ఆమె యజమానిని పిలుస్తున్నది. ప్రభుదూత వారి యొక్క ఆలయాన్ని సందర్శించినప్పుడు లేక అక్కడ చిన్న గుడారాన్ని దర్శించాను.
And the angel of the Lord visits their temple or their little tent out there, and didn't even have a house to live in.
వారితో ఇలా చెప్పాను, నివసించడానికి వారికి ఇల్లు కూడా లేదు, ఏదో మామూలు పొలంలో వారు నివసిస్తున్నారు.
Living out in the barren lands. And there you are.
నీవు నువ్వు అక్కడే ఉన్నావు, గమనించు.
You see the day patterns back again just exactly like it was then.
తిరిగి అదే పద్ధతి. అప్పుడు ఎలాగో ఇప్పుడు అంతే.
Now,
సరే, మోషే ఇలాంటి ఘనమైన విశ్వాసతలో కలిగి ఉన్నవాడై నేడి ప్రపంచ ప్రస్తుత సంబరాలు వద్దు అని చెప్పాడు.
Moses with his great faith again could say no to the present things of the present world and make a righteous choice.
నీతియుక్తమైన ఎన్నికను కోరుకున్నాడు.
He chose to suffer the affliction with the people of God.
దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుటకు కోరుకున్నాడు.
He chose to go with it.
అలా సాగిపోవుటికే అతను ఎన్నిక చేసుకున్నాడు.
Why? His faith.
ఎందుకని? అది అతని విశ్వాసం. అది వాగ్దానాన్ని చూశాడు, కడవరి కాలాన్ని అతడు చూశాడు.
He saw the promise. He saw the end time. He saw over in tomorrow.
విశ్వాసం జారిపోకుండా రేపటి తర్వాత దానిని చూశాడని అతడు ఫరో అయి ఉన్నాడని, ఫరో కాబోతున్నాడని తన కన్నులు వీక్షిస్తున్న సానుకూలతగా అతను ఎటువంటి శ్రద్ధాశక్తులు చూపలేదు.
And he let his faith loose. And he didn't pay no attention to what his eyes saw and the possibility here that he was the Pharaoh and was going to be the Pharaoh.
రేపటి తర్వాత దానిపైనే, ఆ వడంబం పైనే కేంద్రీకరించాడు.
He looked plumb over in tomorrow.
ఆహా, ప్రజలు అదే చేస్తే ఎంత బాగుంటుంది.
Oh, if people could only do that.
ప్రస్తుత ప్రపంచాన్ని చూడలేదు.
Didn't see the present world.
నీవు ప్రస్తుత ప్రపంచాన్ని చూసినట్లయితే దాంతో ఒక వడంబడిక చేస్తావు.
If you look at the present world, you make a choice with it.
దాని నుండి నీ కన్నులు మూసుకో.
Hide your eyes from that. Look at the promise of God way over in tomorrow.
రేపటి తర్వాత కనిపిస్తున్న దేవుని వాగ్దానం వైపు చూడు.
By his faith, he could choose.
విశ్వాసం బట్టి అతను ఎన్నిక చేసుకోగలిగాడు.
He choose to be called the son of Abraham and refused to be called the son of Pharaoh?
ఫరో యొక్క కుమారుని అనిపించుకుంటూ తిరస్కరించాడు. Abraham యొక్క కుమారుని పిలువబడటానికి ఎన్నుకున్నాడు? అది ఎలాగతని ఎలా సంభవించును?
How could he, when all the whole kingdom, Egypt had the world with?
ప్రపంచమంతా ఐగుప్తు గుప్పిట్లో ఉన్నప్పుడు లోకానికి అతను రాజై ఉన్నాడు.
He was king of the world and was a young man of 40 years old, here ready to take the throne.
40 సంవత్సరాల యవనస్తులై సింహాసనం అధిష్ఠించడానికి సంసిద్ధుడిగా ఉన్నాడు.
But he never looked at his inner.
అయితే ఎన్నడూ కూడా సజ్ఞానాన్ని చూచుకోలేదు.
Look at the women would have laid around him day by day.
అతను చుట్టూరా దిన దినము నిండుకొనిటువంటి అంతఃపుర కాంతల వైపు చూడు.
Harems of them. Look at the glamour, sit and drink wine and watch the striptease before him as they danced
కూర్చొని రాక్షసము పాలము చేస్తున్న ఆ ఆడంబరాన్ని చూడు. అతని చుట్టూరా వస్త్రహీనులై నాట్యమాడుతున్న విలాస స్త్రీలను గమనించు.
and fan him, women from all over the world and the jewels and treasures, his army out there.
వారు అతనికి విసురుతున్నారు. ప్రపంచ నలుమూల నుండి తీసుకురాబడిన విలువైన ఆభరణాలు ధరించిన స్త్రీలు ఎక్కడ ఉన్నారు? అతని సైన్యం బయట నిలబడి ఉన్నది.
The only thing he had to do is sit and eat his fine food and say,
కేవలం కూర్చొని శోభితమైన ఆహారం భుజిస్తూ అతను చేయవలసింది ఒకే ఒక పని ఏదనగా ఫలాని భద్రతా దళాన్ని ఫలాని చోటుకు పంపి ఆ దేశాన్ని స్వాధీనం చేసుకో అని చెప్పాలంటే అక్కడ కూర్చొని ఉన్నాడు.
send an army, garrison number so-and-so down to so-and-so, take that nation. I believe I just own it. That's all he had to do. Sit there and then fan him and hold his mouth open, let the lovely, beautiful stripteases of that day pour wine into his mouth.
వారు అతనికి విసురుతూ ఉన్నారు. అతడు అలా నోరు తెరుస్తూ ఉంటే ఆనాటి కాలమందున అందమైన శృంగారాలైన స్త్రీలు వస్త్రధారులై అతని నోటిలో ద్రాక్షరసాన్ని పోస్తున్నారు.
Feed him his food with their arms around him, all the prettiest women in the world.
ప్రపంచమందున సుందరమైన కాంతలు అతని నోటిలో ఆహారం పెడుతున్నారు. చుట్టూరా సైన్యము కాపలా కాస్తూ ఉండగా సకలమైన తలుకు వెలుగులంతా అతని పాదాల మీద పడి ఉన్నవి.
All the glamour that there was laying right there by him.
అతను ఏమి చేశాడు?
But what did he do? He looked away from that.
దాని ఆవల కోరానున్న దాన్ని అతను అవగాహన చేసుకున్నాడు. దానికై సంసిద్ధంగా ఉన్నటువంటి అగ్ని అతను ఎరిగి ఉన్నాడు.
He knew fire was there ready for that. He knew death laid in that line.
ఆ త్రోవలో మరణము కాచుకొని ఉన్నదని అతనికి తెలుసు.
See?
గమనించారా? అది అదే అని అతనికి తెలుసు.
He knew that it was. And he looked over to a bunch of despised and rejected people, and by faith chose to suffer the reproach of Christ and called himself, I'm the son of Abraham.
తృణీకరింపబడి నిరాకరించబడిన ఆ గుంపులైన ప్రజలను అతను చూశాడు. విశ్వాసాన్ని బట్టి క్రీస్తు కొరకు నింద అనుభవించుటకై అతడు అభిముఖుడయ్యాడు. నేను Abraham యొక్క కుమారుడును, ఫరో యొక్క కుమారుడు కాదు అని తనను తానుగా పిలుచుకున్నాడు.
I'm no son of this Pharaoh.
నీవు నన్ను ఒక బిషప్ చేసినప్పటికీ, సంఘ పెద్దగానో లేక arch bishop గాను చేసినప్పటికీ, లేక ఒక పోపుగాను నియమించినప్పటికీ ఈ సంగతులకు నేను కుమారుడు కాదు.
Though you make me a bishop or a deacon or an archbishop or a pope, I'm no son of this thing.
నేను Abraham యొక్క కుమారుడను.
I'm a son of Abraham. And separate myself from the things of the world.
ఒక కార్యముల కొరకు నేను ప్రత్యేకించబడిన వాడను.
Amen, amen, amen.
amen, Amen, amen.
By faith did that.
విశ్వాసాన్ని బట్టి అతడు చేయగలిగాడు.
He took the glamour away.
ఆడంబర అలంకారాలను త్రోసిపుచ్చాడు.
He took the possibilities of being the next bishop.
తర్వాత కాబోయే bishop అనుకూలతను త్రోసిపుచ్చాడు. తర్వాత కాబోయే ఆర్చ్ బిషప్ అనుకూలతను త్రోసిపుచ్చాడు.
He took the possibilities of being the next archbishop or the next general overseer at the next election or whatever it was.
తర్వాత జరగబోయే ఎన్నికల్లోని సామాన్య పర్యవేక్షకుని లేక అలాంటి ఉన్నత పదవులెన్నో త్రోసిపుచ్చాడు.
He took that away.
వాటన్నిటినీ త్రోసిపుచ్చాడు. అవి స్వీకరించడానికి నిరాకరించాడు.
He refused to look at it. Well, if I become the bishop, I walk in the people say, Holy Father or Doctor so-and-so or Elder so-and-so.
లేక డాక్టర్ ఫలానా అని పిలుస్తారు, లేక ఫలానా ఎల్డర్ అని పిలుస్తారు.
How they'll, all the ministers at the gathering, they'll pat me on the back and say, say, boy, that guy's got something.
కూడుకున్న సేవకులంతా నా వెనకాల నన్ను నములుతూ ఇలా అంటారు, చూడు అబ్బాయి అతను ఏదో అంటున్నాడు, అదే నీకు చెప్తున్నాను.
I'm telling you. Oh, shh, shh, shh. Here comes the bishop.
నెమ్మదిగా ఉండండి, Bishop గారు వస్తున్నారు. అతను ఏం చెప్తాడో అదే చట్టమవుతుంది.
What he says, that's law.
ఇక్కడికి ఫలానా ఆయన వస్తున్నారు.
Here comes the so-and-so. People will fly over the world to see the Pope kiss the foot and the rings and so forth.
పోపును చూడటానికి ప్రపంచం పైకెగిరి వస్తారు ప్రజలు. పాదాలను ఉంగరాలను మొదలగు వాటిని ముద్దు పెట్టుకుంటారు.
What a possibility to the Catholic, what a possibility to the Protestant to be bishop or general overseer, some great man in an organization.
కథోలిక వారికి అంతటి సదవకాశాలు, ఆహా, Protestant వారికి అంతటి అనుకూల అవకాశాలు, bishop గాను సర్వసాధారణ పర్యవేక్షకుడుగాను అతి శాఖల్లో ఉండేటకు అలాంటి అవకాశాలు ఉన్నవి. చూడండి, అయితే విశ్వాస నేత్రం అనేది దాని పైనున్నది చూడగలుగుతున్నది.
Look him over, but you see, Eye of faith looks over the top of that.
దాని యొక్క అంతిమ స్థితిని మీరు చూసినట్లయితే సమస్తమును నశించిపోతుందని దేవుడు చెప్తున్నాడు.
And you see the end of it down there, which God says the whole thing will be destroyed.
విశ్వాసమనే పక్షాదు నేత్రము దానికంటే నిన్ను పైకింపజేస్తున్నది.
Faith, that eagle eye lifts you up above that. And you see tomorrow, not today.
కనుక ఈనాటిని కాదు, రేపటిని గూర్చి నీవు చూడగలుగుతావు.
And choose to be called a son of Abraham.
Abraham కుమారుడవుటకు ఎన్నిక చేసుకుంటావు. ఫరో అయితే విశ్వాసం అనేది లేనివాడై ఉండి దేవుని బిడ్డలను మూఢభక్తి కలిగిన వారిగా పరిగణించాడు.
Pharaoh, with no faith, seen God's children as fanatics.
శ్వాసము లేదు.
No faith, he made them slaves because he wasn't scared of what he said.
అతను చెప్పేదాని ఎలా భీతి లేనివాడు కనుక వారిని బానిసలుగా చేశాడు.
He wasn't afraid of God.
అతను దేవుడంటే భయం లేనివాడు. అతడే దేవుడిని తను తనుగా తలంచుకున్నాడు.
He thought he was God. He thought his gods that he served.
అతను సేవించేవే దేవుళ్ళని తలంచాడు. అతను ఒక బిషప్ అనుకున్నాడు.
But he was a bishop. He was a head general overseer.
అతడే ప్రధాన పర్యవేక్షకుడు. అది చేసిన వారే అతని దేవుళ్ళు.
His gods is the one that did it.
ఈ విషయాల్లో మరి ఒకటి లేనే లేదు.
Nothing to this thing here. So he made them slaves.
అందువలన అతడు వారిని బానిసలుగా చేశాడు, వారిని ఎగతాళి చేశాడు, వారంటే నవ్వేవాడు.
He laughed at them, made fun of them, just as the people did today. The same thing exactly.
నేటి దినాల్లో ప్రజలు ఏమి చేస్తున్నారో అదే విషయం. మోషే యొక్క విశ్వాసమైతే వాగ్దాన భూమిలో వారు దీవించబడ్డ ప్రజలై ఉండడం చూశాడు.
Moses' faith seen them in the promised land, a blessed people. It might be a hard fight to get them to the promise, but Moses chose to go with them.
ధనంలోనికి వారిని సమకూర్చడం అనేది కఠినమైన పని కావచ్చు. అయితే వారితో వెళ్ళడానికి మోషే ఏర్పాటు చేసుకున్నాడు. నా సమయం అనేది శూన్యమైపోతుంటే దాని మీద నేను ఎలా అనుకుని ఉండగలను?
How I could lay on that, but my time's getting away.
గమనించారా?
Notice, it might be a hard thing to turn those
ఆ ప్రజలను మరియు